Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit TV. ఈ రోజు మనతో money guru Rajasekhar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం సార్.
సో money talks అనే ఈ సిరీస్ ఏదైతే మనం చేస్తున్నామో దానికి మనకు చాలా బాగా రెస్పాన్స్ వచ్చినట్లు మనకు తెలిసిందే. దాంతోపాటు ఈ రోజు కూడా కొన్ని కోట్స్ గురించి డిస్కస్ చేసుకుందాము. సో అందులో నుంచి ఫస్ట్ ఒక కోట్ వచ్చేసి మనం డిస్కస్ చేయబోయేది ఏంటంటే, డబ్బు విషయంలో ఏదైనా మనకు తెలియకపోవడం సాధ్యం కాకపోవడంతో సమానం కాదు. ఈ రాసిన దాని కోట్కి ఒకసారి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి సార్.
ఓకే. డబ్బు విషయంలో ఏదైనా మనకి తెలియకపోయింది సాధ్యం కాకపోవడంతో సమానం. అంటే జనరల్గా ఏమవుతుందంటే మనకి జనరల్ డిస్కషన్స్లో కానీ పీపుల్ ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేసేటప్పుడు కానీ ఏం చేస్తుంటారంటే, ప్రతి మనిషికి అన్ని విషయాలు తెలియదు. డెఫినెట్గా ప్రతి మనిషికి కొన్ని విషయాలు బాగా తెలుసు, కొన్ని విషయాలు యావరేజ్గా తెలుసు, కొన్ని విషయాలు అసలు తెలియదు. డెఫినెట్గా ప్రతి మనిషికి కూడా ఒక్కొక్క రంగంలో ఉంటుంది.
అవును.
అయితే money విషయంలో జనాలు ఏం చేస్తారంటే, money విషయం నాకు అంతా తెలుసు అనే భ్రమలో ఉంటారు. ప్రాబ్లం ఏంటంటే, నాకు బీయింగ్ ఏ money guru ఈ 25 ఇయర్స్గా సమ్ థౌజండ్స్ ఆఫ్ పీపుల్ని డీల్ చేసేటప్పుడు నాకు వచ్చే అతిపెద్ద ప్రాబ్లం ఏంటంటే, ప్రతి వాళ్ళకి నాకు money గురించి తెలుసు అనే బిలీఫ్లో ఉంటారు. నాకు తెలుసా, నాకేం తెలియదు money గురించి నాకు తెలుసు అన్న బిలీఫ్లో ఉంటారు అన్నమాట. ఈ బిలీఫ్లోంచి మాట్లాడతాడు వాడు. ఈ మాట్లాడుతున్నప్పుడు ఏమవుతుందంటే తనకి కొన్ని తెలియని విషయాలు ఉంటాయి. ఆ తెలియని విషయాలు తెలియదన్న సంగతి తను తెలుసుకోకుండా ఇది పాసిబుల్ కాదంటాడు.
ఓకే.
It is not possible అంతే. అంటే సే ఫర్ సపోజ్ ఇప్పుడు ఎవరన్నా ఒక 1 ఇయర్లో ఒక కామన్ పర్సన్ కానీ ఎవరైనా కానీ ఒక 1 crore సంపాదించవచ్చు, 1 crore సంపాదించవచ్చు అన్నాం అనుకోండి, it's not possible, impossible. అది ఇంపాసిబుల్ అంటాడు అనమాట. అంటే
ఒక బ్యారియర్ క్రియేట్ చేసుకుంటాడు.
అంతే, అంటే ఇంపాసిబుల్ అని లేబుల్ వేసేస్తాడు అనమాట దాన్ని. అట్లాగే ఒక మంచి పొజిషన్లో ఉన్నాడు కూడా మొత్తం జీరోకి రావచ్చు అంటే నో నో ఇంపాసిబుల్, ఇది అయ్యే పని కాదు, ఇంపాసిబుల్ అంటాడు. అట్లా ఏంటంటే మనకి ఒక బ్లాంకెట్ స్టేట్మెంట్ వేసేస్తాడు అనమాట. తనకి తెలియకపోయిందని ఇది జరగదు, ఇది జరగదు అనే విషయంతో బ్లాంకెట్ స్టేట్మెంట్ వేస్తాడు.
అవును.
సో ఇది money విషయంలో బాగా నాకు కనిపించిన, క్లియర్గా కనిపించిన విషయం అన్నమాట. ప్రతి వాళ్ళు కూడా మోస్ట్లీ ఎవరు especially poor and middle class people ఏదైనా చేయాలి అంటే అది సాధ్యం కాదు, it's not possible, బ్లైండ్గా it's not possible. ఎందుకు పాసిబుల్ కాదు అని చెప్పి వాడిని అడిగి ఇండైరెక్ట్గా ఇన్ డెప్త్ మనం వెళ్ళినప్పుడు జరిగేది ఏంటంటే, వాడికి అసలు దాని గురించి తెలియదు. అంటే దానికి తెలియదు కాబట్టి he feels it is not existing. అంటే ఎట్లా ఉంటుందంటే, గాలి నాకు కనపట్టలేదు కాబట్టి లేదు, గాలి నాకు కనపట్టలేదు కాబట్టి లేదు, ఉన్నట్టయితే నాకు తెలిసేది, నాకు కనపడేది.
లేదు. <laughs> అవును.
అట్లా వీళ్ళు ఏం చేస్తారంటే ఈ money విషయంలో కూడా వాడి సర్కిల్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పూర్ అండ్ మిడిల్ క్లాస్ సర్కిల్లో ఉన్నాడంటే ఆ డొమైన్లో తను ఒక 50 ఏళ్ళు బతికినా, 60 ఏళ్ళు బతికినా, ఎన్ని సంవత్సరాలు బతికినా ఒక మనిషి ఒక సంవత్సరానికి ఒక ఇంత ఎక్స్ అమౌంట్, ఒక 10 లక్షలు 20 లక్షలు సంపాదించగలడు అనేది అబ్బో అంటే చుట్టుపక్కల షావుకారో ఈ షాపు ఓనరో బిజినెస్ ఓనరో చిన్న చిన్న వాళ్ళు వాళ్ళందరూ తన చుట్టూ ఉన్న వాళ్ళలో ఒక సంవత్సరానికి 20 లక్షలు సంపాదించడం, అబ్బో 20 లక్షలు సంపాదించడం అక్కడికక్కడ గ్రేట్ అనమాట.
అవును.
అదే ఫర్ సపోజ్ ఎవరైనా 1 crore అనే అనుకోండి, ఏ ఎక్కడ అవుతుంది 1 crore possible కాదు. ఇది ఒకడు 1 crore possible కాదంటాడు, ఇంకో 10 crores possible కాదంటాడు, ఇంకోటి 100 crores possible కాదంటాడు, రైట్? ఇంకో 10 lakhs possible కాదంటాడు, ఇంకోటి 1 lakh అసలే పాసిబుల్ కాదంటాడు. అంటే ఇక్కడ ఏమవుతుంది, వీళ్ళకి ఏదైతే పాసిబుల్ కాదని చెప్పి మనం అనుకుంటున్నామో అది already some other person is making it possible.
అవును.
సమ్ అదర్ పర్సన్ అంటే ఇంకో పర్సన్, మనకు తెలియని పర్సన్, తెలియని డొమైన్లో, తెలియని ప్లేస్లో అది జరుగుతుంది.
అవును.
అది మనకు తెలియదు. తెలియదు కాబట్టి తెలియదని తెలుసుకోకుండా ఇది జరగదు, ఇంపాసిబుల్ అంటాడు అనమాట.
మైండ్లో ఫిక్స్ అయిపోతుంది.
మైండ్లో ఫిక్స్ అయిపోతాడు. సో ఇక్కడ ఈ కొటేషన్లో నేను రాసిన ఉద్దేశం ఏంటంటే, డబ్బు ప్రపంచంలో ఎస్పెషల్లీ మనకి తెలియంది సాధ్యం కాదు అనడంతో సమానం కాదు. అంటే ఒక వెర్షన్ మనకు వచ్చినప్పుడు లేదా ఒక పాయింట్ మనకు వచ్చినప్పుడు, ఇది మనం ఎర్నింగ్ గురించి మాట్లాడుతున్నాం, ఎర్నింగే కాదు పోవడం కూడా అట్లాగే ఉంటుంది. పోవడం కూడా అట్లాగే ఉంటుంది. లేదా మైనస్ అవటం కానీ, నష్టపోవడం కానీ, దెబ్బతింటం కానీ. అంటే లేటెస్ట్ ఫర్ సపోజ్ చాలాసార్లు చెప్పాను నేను చాలా వీడియోస్లో, March 24th 2020, March 24th 2020 evening 4 o'clock కనుక ఎవరైనా మీకు కానీ నాకు కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తులకి పే కట్, గవర్నమెంట్ ఉద్యోగస్తులకి పే కట్ అవుతుంది అంటే ఏమనే వాళ్ళం మనం?
అసలు ఇది జరగదు, ఎప్పుడు
జరగదు, అది ఇంపాసిబుల్, అది ఇంపాసిబుల్ కండిషన్, అది సమస్య లేదు అని.
అవును,
అదే 4 o'clockకి ఎవరైనా అరే వరల్డ్ మొత్తం షట్ డౌన్ అవుతుందట, వరల్డ్ బిజినెస్ మొత్తం షట్ డౌన్ అవుతుందట, వరల్డ్ మొత్తం అసలు ఎక్కడెక్కడ ఫ్రీజ్ అవుతుందట, అంటే హౌస్ అరెస్ట్ అయిపోతారు అందరూ, లాక్డౌన్ అని ఒకటి ఉంటుంది.
<chuckles>
లాక్డౌన్ అనేది అప్పుడు first time in the world అది లైఫ్లో లాక్డౌన్ అనేది ఒకటి జరుగుద్దట అనే మాట్లాడుతున్నారు.
అవును. అవును. <chuckles>
ప్రపంచం మొత్తం క్లోజ్ అయితే ఉంటుందా, మనం ఉంటామా?
అవును.
ఎట్లా జరిగితే కంపల్సరీ బిజినెస్ నడుస్తూనే ఉండాలి, ఫ్యాక్టరీస్ నడుస్తూనే ఉండాలి, it has to go on. అది లేకపోతే మనం మనుషులు ఉండలేము, ఉండటం impossible.
అవును.
But it became possible, జరిగింది.
అవును. జరిగింది.
ఆ కరోనా పీరియడ్ మొత్తం సర్వైవ్ అయ్యి బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారు, బయటకు వచ్చిన బిజినెస్లు ఉన్నాయి, బయటకు వచ్చిన పర్సన్స్ ఉన్నారు, ఎవ్రీథింగ్ బికేమ్ పాసిబుల్.
ఎస్.
అసలు క్లోజ్ అవ్వదు అనుకున్నది క్లోజ్ అయ్యింది.
అవును.
తర్వాత సర్వైవ్ అవ్వటం కష్టం, అంటే అది క్లోజ్ అయితే సర్వైవ్ కాలేమన్నారు, క్లోజ్ అయినా కానీ సర్వైవ్ అయిన వాళ్ళు ఉన్నారు.
అవును.
సో గవర్నమెంట్ ఎంప్లాయీస్కి పే కట్టే ఉండదు అన్నారు, అలా కట్ అయింది, కట్ అయింది కూడా, రైట్?
<laughs> ఎస్.
సో ఇక్కడ ఏమవుతుందంటే మనకి అది చూడలేదు కాబట్టి, మనకి తెలియదు కాబట్టి అది ఇంపాసిబుల్ అంటారండి. ఇక్కడ నేను ఈ కోట్ రాయటంలో ఉద్దేశం ఏంటంటే, my dear friend, money విషయంలో నీకు తెలియకపోయినంత మాత్రాన అది ఇంపాసిబుల్ కాదు, it can be possible. So first ఏదైనా నీకు కమ్ అక్రాస్ అయినప్పుడు నీకు తెలియదు కాబట్టి దాన్ని ఇంపాసిబుల్ అనే బ్లైండ్గా బ్లాంకెట్ స్టేట్మెంట్ వేయకుండా look for the possibilities. Maybe it is possible, Maybe it is possible అనే యాటిట్యూడ్ తోటి మనం చూడటం మొదలు పెడితే how to make it possible అనే రూట్స్ కనపడతాయి.
కరెక్ట్.
అలా కాకుండా సాధ్యం కాదు అన్నప్పుడు ఇక అది కాదనమాట. కానీ సాధ్యం ఎలా అవుతుంది అంటే some person is doing.
Yeah!
So ఇక్కడ ఏంటంటే మన మైండ్ సెట్ని, ఒక మన క్లోజ్డ్ మైండ్ సెట్ని మనం బ్రాడన్ చేసి, మన కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చి, మన నాలెడ్జ్ జోన్ నుంచి బయటకు వచ్చి, when you look at the world, what you are saying impossible, నువ్వు ఏదైతే ఇంపాసిబుల్ అంటున్నావో అది ఎవరో ఒకళ్ళు, ఒకళ్ళు కాదు కొన్ని వేల మంది దాన్ని పాసిబుల్ చేసి చూపిస్తున్నారు. They are making it possible. For you it is impossible అంటే your knowledge is not there until that limit. ఆ లిమిట్ దాకా నీ నాలెడ్జ్ లేదు. సో ఆ నాలెడ్జ్ని కనుక మనం ఎక్స్పాండ్ చేసుకోగలిగితే ఎలా చేస్తున్నాడు, మరి నేను ఎలా చేయాలి అనే దాన్ని కనుక మనం చూసుకోగలిగితే, in the money world everything whatever you are thinking impossible can be made as possible, can be made as possible not only to others, even to you. అంటే ఇతరులకి పాసిబుల్ అవడం కాదు, నీకు కూడా అది పాసిబుల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. So don't throw a blanket statement that it is not possible. ఏ విషయాన్నైనా సరే money విషయంలో ఇది పాసిబుల్ కాదు అని బ్లాంకెట్ స్టేట్మెంట్ వేయడం ద్వారా మన మైండ్ షట్ అయిపోతుంది. పాసిబిలిటీస్ ఏమున్నాయి చూద్దామని చెప్పి చూస్తున్నప్పుడు మన మైండ్ ఓపెన్ అవుతుంది. It start searching for the ways. So money విషయంలో మనం రిచ్ అవ్వాలి అన్నా, money విషయంలో మనం ప్రోగ్రెస్ అవ్వాలన్నా, ఇది సాధ్యం కాదు అనే స్టేట్మెంట్ మనం ఎన్ని తక్కువ సార్లు మనకు ఆలోచనలో వస్తుందో అంత ప్రోగ్రెస్ మనం ఉంటాం.
అంత మంచిది. Thank you Rajasekhar గారు, నిజంగానే బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. చూసిన వాళ్ళకు కూడా అర్థమై ఉంటుంది. మెంటలీ మనము బ్యారియర్స్ వేసుకుంటూ ఉంటాము, చాలా ఆలోచిస్తే పాసిబిలిటీస్ కనబడతాయి మీరు చెప్పినట్టు. సో నిజంగానే ఉన్న ప్రాబ్లమ్స్కి అన్నిటికీ కూడా సొల్యూషన్ ఉంటుంది. దాన్ని వెతికే దారులు మనం ఎప్పుడు కూడా ఆలోచించే మార్గంలో ఉండాలి. అంతేకాకుండా లేదు అసలు సొల్యూషన్ లేదు అని ఒకవేళ మనం కూర్చుంటే నిజంగానే సొల్యూషన్ అనేది రాదు. సో అంతేకాకుండా ఇటువంటి ఇంకా ఎపిసోడ్స్ మనము hit TV మనీలో చేస్తూ ఉంటాము. ఆ అన్నిటితో కూడా మీరు అప్డేటెడ్గా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.